రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయుల జూలై నెల జీతాల బిల్లులను కొత్త పేరోల్ వ్యవస్థలో ప్రాసెస్ చేయడానికి ప్రతి డీడీఓ తప్పనిసరిగా కొన్ని కొత్త ఫార్మాట్లను పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను పూర్తి చేస్తేనే రెగ్యులర్ పేరోల్ ఆప్షన్ ఎనబుల్ అవుతుంది. కావున కొన్ని దశలను జాగ్రత్తగా అనుసరించి సకాలంలో బిల్లులను సిద్ధం చేసుకోవాలని కోరుచున్నామండి. ఇక ఈ ప్రక్రియలో భాగంగా ఆరు ఫార్మ్స్ పూర్తి చేయాల్సి ఉంటుంది. వీటిలో ముఖ్యమైనవి ఏంటంటే, మొదటిది ఉద్యోగి పని దినాల నమోదు. ప్రతి నెల మాదిరిగానే ఈ నెలలో ప్రతి ఉద్యోగి పనిచేసిన దినాల సంఖ్యను ఖచ్చితంగా నమోదు చేసి సేవ్ చేయాలి. ఇది మొదటి మరియు తప్పనిసరి దశ. ఇక రెండోది క్రమశిక్షణ చర్యల వివరాలు మరియు నియామక అధికారి. ఈ విభాగంలో ప్రతి ఉద్యోగికి సంబంధించిన వివరాలను జాగ్రత్తగా అప్డేట్ చేయాలి. అలాగే ఉపాధ్యాయుల విషయంలో డిసిప్లినరీ కేసెస్ వద్ద నో అని ఎంచుకోవాలి. Appointing authority district education officer, సంబంధిత జిల్లా పేరు అని ఉండేలా చూసుకోవాలి. ఇక మూడోది వచ్చేసి అపాయింటింగ్ అథారిటీ డిడిఓ కోడ్. జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ యొక్క డిడిఓ కోడ్ను ఎంటర్ చేయాలి. అలాగే బోధనేతర సిబ్బంది, నాన్ టీచింగ్ స్టాఫ్ విషయంలో డిసిప్లినరీ కేసెస్ వద్ద నో అని ఎంచుకోవాలి. అపాయింటింగ్ అథారిటీ నియామక అధికారి సంబంధిత జిల్లా పేరు అని ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ వివరాలు తప్పుగా ఉంటే అవి మార్చుకోవాలి. ఉదాహరణకు డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, జిల్లా మీ సంబంధిత జిల్లాను ఎంచుకోవాలి. అలాగే అపాయింటింగ్ అథారిటీ డిడిఓ కోడ్, జిల్లా పరిషత్ యొక్క డిడిఓ కోడ్ను ఎంటర్ చేయాలి. అలాగే డిడిఓ కోడ్ తెలియకపోతే జిల్లా పేరును టైప్ చేస్తే సంబంధిత కోడ్లు జాబితాలోకి కనిపిస్తాయి. ప్రతి ఉద్యోగికి వివరాలను విడివిడిగా అప్డేట్ చేసి సేవ్ చేయాలి. ఇక మూడోది వచ్చేసి ఆర్గనైజింగ్ యూనిట్. అత్యంత ముఖ్యమైన దశ ఇది. ఇది చాలా కీలకమైనది మరియు జాగ్రత్తగా పూర్తి చేయాలి. ముందుగా ఆర్గనైజింగ్ యూనిట్ పై క్లిక్ చేయగానే యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ అడుగుతుంది. రాష్ట్ర కార్యాలయం నుండి అన్ని పాఠశాలల డీడీఓలకు సంబంధించిన యూజర్ ఐడి మరియు పాస్వర్డ్లతో కూడిన ఒక ఎక్సెల్ షీట్ అందించబడుతుంది. ఆ షీట్లో మీ పాఠశాల పేరును జాగ్రత్తగా వెతికి సంబంధిత యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీ పాఠశాలలోని ఉపాధ్యాయులు మరియు సంబంధిత సిబ్బంది పేర్లు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకోండి. రాష్ట్రంలో ఒకే పేరుతో వేరే పాఠశాలలు ఉండే అవకాశం ఉన్నందున ఈ తనిఖీ చాలా ముఖ్యం. ఇక నాలుగోది వచ్చేసి అప్డేట్ చేయడం. ప్రతి ఉపాధ్యాయుని పేరు ఎదురుగా ఉన్న ఆప్షన్లో నో అట్ అప్లికేబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాలి. బోధనేతర సిబ్బంది, వాచ్మెన్, ఆఫీస్ సబార్డినేట్ వీరికి మాత్రం నాట్ అప్లికేబుల్ను ఎంచుకొని అప్డేట్ చేయాలి. ఇక ఐదోది వచ్చేసి డిడిఓ బ్యాంకు ఖాతా వివరాలు. ప్రతి పాఠశాల డిడిఓకి కేటాయించిన అధికారిక బ్యాంకు ఖాతా వివరాలను విభాగంలో పొందుపరిచి కన్ఫర్మ్ చేయాలి. ఈ అన్ని దశలను పూర్తి చేసిన తర్వాత మాత్రమే మీకు రెగ్యులర్ పేరోల్ బిల్లును జనరేట్ చేసి ఆప్షన్ అందుబాటులోకి వస్తుంది. ఈ ప్రక్రియలో ఏవైనా సాంకేతిక సందేశాలు తలెత్తితే మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని కానీ నియమించబడిన సాంకేతిక సహాయక బృందాన్ని కానీ సంప్రదించండి. ఉద్యోగులు జీతాలు ఆలస్యం కాకుండా ఈ ప్రక్రియను సత్వరమే పూర్తి చేయాలని డీడీఓలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.